కార్తీక మాసంలో దొరికే నేతి బీరకాయలతో పచ్చడి చేసేద్దాం రండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకొని వీటిని వేయించుకొని పక్కకు తీసేసుకోండి. నేతి బీరకాయలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులోకి పుదీనాను కూడా వేసేసుకోండి. వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేస్తున్నాను. చిటికెడు పసుపును వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా ఇందులోనే వేసేస్తున్నాను. విడిగా కూడా వేసుకోవచ్చు. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెం మెంతులు, కొంచెం పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, కొంచెం నూనె పోసి బాగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా మనం మగ్గించుకున్న వాటిల్లో వేసేసుకొని మనం వేయించి పెట్టుకున్నంత కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తిరిగి ఇందులోకి పోపును పెట్టేసుకోవాలి. ఇంగువ వేసి పోపును పెట్టేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన నేతి బీరకాయ పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో నా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.